ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి, నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు.
ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అదే
ఫస్ట్ నుండి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే.
దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద.
డిస్టర్బెన్స్ నా విషయం మీద.
ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
ఉమ్. అదే అదే.
ఒక్క కుటుంబం, రెండు కేసులు, ముగ్గురు వ్యక్తులు, ప్రతి సీన్ క్లైమాక్స్ లా కనిపిస్తోంది. మంచు ఫ్యామిలీ కథా చిత్రంలో మలుపులతో ఫిలిం నగర్లో పెద్ద పంచాయతీ మొదలైంది. తనపై కొందరు వ్యక్తులు దాడి చేశారని, తనకు తన భార్యకు ప్రాణహాని ఉందని పహాడీ షరఫ్ పోలీస్ స్టేషన్లో manchu manoj ఫిర్యాదు చేశారు. అది జరిగిన కాసేపటికే మంచు మనోజ్తో తనకు ప్రాణహాని ఉందంటూ మోహన్ బాబు లేఖ రాసి రాచకొండ కమిషనర్కు కంప్లైంట్ ఇవ్వగా మనోజ్, మౌనిక మీద కేసులు నమోదయ్యాయి. దీంతో manchu family వివాదం మరింత ముదిరింది. మోహన్ బాబు ఫ్యామిలీ అంటే డిసిప్లిన్ కు పెట్టింది పేరు. అలాంటి కుటుంబం ఇప్పుడు బజారున పడింది. తండ్రి మీద కొడుకు, కొడుకు మీద తండ్రి పోలీసులకు ఫిర్యాదులు చేసుకున్నారు. ఎందుకొచ్చిన తలపోటని ఒకప్పుడు ఆ ఫ్యామిలీ వైపు చూసేవారు కాదు ఎవ్వరు. అలాంటిది మంచువారి కుటుంబ కలహ చిత్రం ప్రతి ఒక్కరిని కళ్ళు పెద్దవి చేసుకుని చూసేలా చేస్తోంది. నిజానికి మంచు కుటుంబంలో వివాదాలు కొత్తేం కాదు. ఒకరిపై ఒకరు దాడులు కూడా చేసుకున్నారు గతంలో. వీడియోలు బయటకు వచ్చాయి కూడా. అయితే అదంతా నాలుగు గోడల మధ్య అలా జరిగిపోయేది.
ఇది ఇళ్ళకి వచ్చి ఇలా కొడుతూ ఉంటారండి మా వాళ్ళని, బంధువుల్ని. ఇది సిచ్యువేషన్, ఇది సిచ్యువేషన్ అండి.
అలాంటిది ఇప్పుడు ఆ ఫ్యామిలీ బజారుకెక్కింది. ముసుగులో గుద్దులాటలు లేవన్నట్లుగా మంచులో గుద్దులాటలు మొదలయ్యాయి. తనపై దాడి చేశారంటూ భార్యను తీసుకుని ఆసుపత్రికి కుంటుతూ వెళ్లి మరీ మీడియాకు మంచి కవరేజ్ ఇచ్చాడు మనోజ్. అయితే పిఎస్కు వెళ్లి మెడికల్ సర్టిఫికెట్లు చూపించి మరీ కంప్లైంట్ చేశారు. తన ఇంటి సీసీటీవీ ఫుటేజ్ ని విష్ణు అనుచరులు ఎత్తుకెళ్లిపోయారని ఆ ఫిర్యాదులో రాసుకొచ్చారు. అది జరిగిన కాసేపటికే మోహన్ బాబు కంప్లైంట్ తో ఈ ఫైర్ కాస్త వైల్డ్ ఫైర్ గా మారింది. ఏ ఫిర్యాదులతో ఆస్తుల కోసమే తండ్రి కొడుకుల పంచాయతీ అనుకుంటున్న వేళ మనోజ్ యూటర్న్ తీసుకున్నారు. ఆస్తుల కోసమో డబ్బుల కోసమో తన పోరాటం కాదని ఆత్మగౌరవం కోసం అంటూ ట్విస్ట్ ఇచ్చాడు.
నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది.
ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు.
కనిపించే వివాదం, వినిపించే మాటలేవి నిజం కాదా? అసలు కారణం వేరే ఉందా? మనోభావాలు దెబ్బతీసే స్థాయిలో తండ్రి కొడుకుల మధ్య పంచాయతీ జరిగిందా అనే అనుమానాలు తెరమీదకి వస్తున్నాయి. ఇన్ని వివాదాల మధ్య కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న మోహన్ బాబు చేసిన కొన్ని పోస్టులు మరింత ఆసక్తి రేపాయి. ఆస్తి తగాదాల మధ్య ప్రాణాలు కోల్పోయినట్లుగా శ్రీరాములయ్య మూవీ సీన్ను పోస్ట్ చేశాడు.
ఇలాంటి నమ్మక ద్రోహులు నమ్మి చెరదీస్తే ప్రజల కోసం పోరాడే అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు ఇలాగే బలవుతారా?
ఆ తర్వాత కోరికలే గుర్రాలైతే సినిమా సీన్ పోస్ట్ చేశాడు. ఇవన్నీ మోహన్ బాబు ఎందుకు పోస్ట్ చేశారు? ఎందుకు చేశారు? ఆస్తుల గొడవలు తన ప్రాణాల మీదకు వస్తున్నాయని చెప్పాలని అనుకున్నారా? ఇన్ని చేశారు సరే, ఆ తర్వాత ఎందుకు యూటర్న్ తీసుకున్నారు? ఇది చిన్న గొడవ అని తమకు తామే సర్దుకుంటామని ఎందుకు చెప్పారు?
ఇంటర్నల్ ఫ్యామిలీ ఇష్యూస్ ఇవన్నీ రిజాల్వ్ అవుతాయి. దీని గురించి పెద్ద ఇష్యూ చేసేది అనవసరం.
విష్ణు వల్లే మాట మార్చాల్సి వచ్చిందా? ఇలా ఈ వివాదంలో సమాధానం లేని ప్రశ్నలు ఎన్నో. కొడుకుల మధ్య ఏం జరిగినా, ఎన్ని గొడవలు అయినా మోహన్ బాబు ఏ రోజు ఇంటి గుట్టు బయట పెట్టలేదు. ఆ మధ్య తన ఇంటికి వచ్చి విష్ణు దాడి చేశాడంటూ మనోజ్ వీడియో రిలీజ్ చేశాడు. అది వైరల్ కావడంతో అదంతా ఉత్తిదే, ప్రాంక్, రియాలిటీ షో అని ఏదో సోది చెప్పి బయటికి రాకుండా కవర్ చేశారు. కట్ చేస్తే ఎన్నాళ్ల నుంచి రగులుతుందో కానీ manchu family విభేదాలు మళ్లీ బయటపడ్డాయి. అయితే ఇక్కడ హైలైట్ ఏంటంటే తండ్రి కొడుకుల ఫైటింగ్ సీక్వెన్స్ లో ఈసారి కూడా విష్ణు పేరు బయటకు రాలేదు. దుబాయ్ నుంచి నేరుగా హైదరాబాద్ లో ల్యాండ్ అయిన విష్ణు ఇది చిన్న గొడవని తామే సాల్వ్ చేసుకుంటామని జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటికి వెళ్లారు. విష్ణు నియమించిన 40 మంది బౌన్సర్లు, మనోజ్ పెట్టిన 30 మంది బౌన్సర్లను బయటకు పంపించారు. ఇద్దరు కొడుకులతో మోహన్ బాబు చర్చలు జరిపినట్లు టాక్. అయితే ఇంట్లో పనిచేసే ఓ వర్కర్ విషయంలో గొడవ మొదలైందని, అది కాస్త తండ్రి కొడుకుల మధ్య మంటలు రేపిందనే ప్రచారం జరుగుతోంది.
ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అదే. అదే.
ఫస్ట్ నుండి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే. అదే.
దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద.
డిస్టర్బెన్స్ నా విషయం మీద.
ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
హుహు. అదే. అదే.
ఇంకా దానివల్ల దూరం దూరం అది జాబు వల్లనే ఇది పెద్ద ఇష్యూ.
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు. ఇప్పుడు ఎన్ని ఎన్ని?
తనకు సేవలు చేసే సర్వెంట్ ను కొట్టాడని, మనోజ్ను మోహన్ బాబు నిలదీశాడని, మధ్యలో తన భార్య మీద కూడా అరిచేశాడని అక్కడితో మొదలైన గొడవ ఇప్పుడు పిఎస్ వరకు వచ్చిందనే ప్రచారం జరుగుతోంది. దీంతో కొత్త ప్రశ్నలు తెర మీదకు వచ్చాయి. ఈ వివాదం ఇక్కడితో ముగుస్తుందా, లేదంటే మరో సంచలనంగా మారుతుందా? అసలు టోటల్ కాంట్రవర్సీపై మంచు లక్ష్మి ఎందుకు రియాక్ట్ కావడం లేదు?
ఇది ఆ కుటుంబం మ్యాటర్ అని వదిలేసిందా? వీటన్నిటికీ ఆన్సర్ కావాలంటే మంచు కుటుంబం నుంచి ఎవరో ఒకరు స్పందించాల్సిందే. ఏమైనా ఈ వివాదం ఇక్కడితో ఆపేస్తే తండ్రి కొడుకులకే కాదు ఆ కుటుంబానికి మంచిది. లేదంటే మరింత పలుచనవడం ఖాయమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది.